ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన పూజ విధానంలోని షోడశోపచార పూజలలో మనము ఇప్పుడు మద్గురునకు అక్షతాన్ అక్షంతలుతో పూజించుకుంటున్నాము. ఈ శ్లోకము అక్షంతలతో పూజించుకునేటువంటి శ్లోకము గీతార్థ దరువులు. ఏమంటున్నాడు ఇక్కడ అంటే, తండులాన్ ధవలాకారాన్ హరిద్రాన్ చూర్ణమాస్మిశ్రితాన్ గృహ్యతామక్షతాన్ దేవా మయా దత్తాన్ మనోహరాన్ అంటున్నాడు. ఓ గురుదేవా, తెల్లని బియ్యము తండులాన్ ధవలాకారాన్ హరిద్రా హరిద్రాన్ చూర్ణమిశ్రితాన్. ఓ గురుదేవా, తెల్లని బియ్యము పసుపుతో కలిపిన మిశ్రమమును మాచే ఇవ్వబడిన ఇంపైన అక్షంతలు మిశ్రితం గృహతామక్షతాన్ దేవా మయాదత్తాన్ మనోహరాన్. ఇంపైన అక్షంతలు మనస్సు రంజిల్లుటకు అర్పించుచున్నాను అని అంటున్నాడు. అంటే ఆ మనసు రం రంజింపజేసేది ఎవరికి ఇక్కడ? గురువుకా అంటే కాదు. ఆ శిష్యుని యొక్క మనస్సు రంజింపు రంజింప రంజింపజేసుకునటానికే ఆ శుద్ధమైనటువంటి బియ్యమైతే ఉన్నవో ఆ శుద్ధమైనటువంటిది. అందువరకు తెలుపు మృదుత్వము మధురము చక్కెరనచు కనుగొన్నట్లు తెలివి శరీర జగంబులు ఎరగయనచు కనుగొనరాదా అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్పినట్లు, మరి అలాంటి మరి శ్వేతవర్ణము కలిగినటువంటి తెల్లని ఆ బియ్యమును ఆ పసుపు అనేటువంటివి రెండు కలిసినప్పుడు మిశ్రమము మిశ్రమంగా ఏర్పడినటువంటిది అక్షంతలు అనేటువంటిదే మిశ్రమ ఎరక. ఈ మిశ్రమ ఎరకని నీ యొక్క పాదములకు అక్షంతలుగా అర్పించుకుంటున్నాను అని శ్లోకభావంలో చెప్తున్నాడు. మరి దీని యొక్క లక్ష్యార్థం ఏదంటే, ఆది మధ్యాంత శూన్య స్వరూప నిన్ను నేను ఎట్లు అక్షతాభరణములతో అలంకరించవలను? ఎందుకంటే మీరు ఆది మధ్యాంత ఆది మధ్య అంతములయందు ఈ మధ్యలో తోచినటువంటి మిశ్రమైనటువంటి ఎరక ఏదైతే ఉందో అది శూన్యము, అది లేనే లేదు. కాబట్టి అలాంటి లేనటువంటి మీరు స్థితప్రజ్ఞులు. అలాంటి స్థితప్రజ్ఞులైనటువంటి మీకు మరి నేను ఈ మిశ్రమమైనటువంటి ఈ అక్షంతలు అక్షంతలను మీ మనసు రంజిల్లు రంజిల్లుట కొరకు నేను అర్పించవలనా? ఎందుకంటే మీకు ఎరక లేక ఎరక లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఆది మధ్యాంత శూన్యమైనటువంటి మహానుభావ, మరి అలాంటి నీకు ఏ అక్షతాభరణములతో అలంకరించవలను? కాబట్టి స్వామి, పంచకోశ విలక్షణత్వము విలక్షణ తత్వమైనటువంటిది సిద్ధించుటకు ఏ మానవునికి అది నిజముగా మరి పంచకోశ విలక్షణమైనటువంటిది ఏది ఇక్కడ అంటే అదే శుద్ధమైనటువంటి ఎరుక. అలాంటి ఎరుకని మీరు మరి ఆ శుద్ధమైనటువంటి దాన్ని నాకు ప్రత్యక్ష దైవముగా ప్ర మరి ప్రసన్నం చేసినారు కాబట్టి, దర్శింపజేసినారు కాబట్టి, మరి అలాంటి దర్శనాన్ని సిద్ధించుట కొరకే నేను ఈ అక్షతాభరణాల భరణములు అనేటువంటివి కోరి నీకు అక్షత ఆభరణములుగా అర్పించుచున్నాను అని ఈ శ్లోకములో భావాన్ని తెలియజేస్తున్నాడు. మరి ఇక్కడ మనకు గీతార్థ ధరువులో ఏమంటున్నాడు అని అంటే, చూపు రూపుల రెంటిలో చూపు నిలిపి అప్పుడు చిత్కలయై వెలుగు నదియునాదు బిందు కలలకు మధ్యయు ఎందు శ్వేత తండులంబులగో చితిదగును పుణ్య చరితానర్పింతును అక్షంతాలో గురిపి పూజింతును. ఎరుకే నాదము బిందు వెరుకే సిత్కలాటంచు ఎరిగించే పరిపూర్ణ మరుగు తెలిపిన పుణ్య చరితానర్పింతును అక్షంతాలో కురిపి పూజింతును అంటున్నాడు. చూపు రూపుల రెంటిలో చూపు నిలిపి అప్పుడు సిత్కలై వెలుగుచున్నటువంటిది అదే ప్రత్యేగాత్మ. ఈ చూపులు అనేటువంటివి మనకు రెండు కళ్ళు, కన్ను నేత్రాలు అనేటువంటివి రెండు చూపులు ఉన్నాయి కదా. మరి ఆ చూపులలో చూపు ఏది ఇక్కడ అంటే అక్కడ త్రికూట స్థానం నుండి చూసేటువంటి జ్ఞాన నేత్రం అనేటువంటి దాని నుండి చూస్తున్నాడు కదా. మరి చూసేటువంటి వాడు ఎవడు ఇక్కడ అంటే సత్ చిత్తు ఆనంద స్వరూపంతో ప్రకాశించేటువంటి ఆ పరమాత్మనే. కాబట్టి ఆ పరమాత్మ అనేటువంటిది ప్రకాశమైతే ఆ చిత్కలమై వెలుగుచున్నదో ఈ నాద బిందు కళలకు, అందుకొరకే నాద బిందు కళలకు మధ్యయు నాద బిందు కళ, అందుకొరకే సత్యజ్ఞాన ఆనంద స్వరూపుడు అంటే ఈ యొక్క నాద బిందు కళలతో ప్రకాశించేటువంటి ఎవరైతే ఉన్నాడో పరమాత్మ, ఆ పరమాత్మని నీవు ప్రకాశింపజేసినావు, దర్శింపజేసినావు కదా స్వామి. మరి అలాంటి ఆ శ్వేత అలాంటి తెలుపు అలాంటి శ్వేతమైన శ్వేతవర్ణం కలిగినటువంటిది చూపు రూపుల రెంటిలో చూపు నిలిపి అప్పుడు సిత్కలయై వెలుగు నదియు నాదు బిందు కలలకు మధ్యయు ఎందు శ్వేత తండులంబుల గూర్చితి దగును పుణ్య చరితానార్పింతును అక్షంతాలు గురిపి పూజింతును. అలాంటి ఆ యొక్క నాదబిందు కళలకు నాదబిందు కళలతో స్వప్రకాశమానమై ప్రకాశించేటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో అతడే మరి ఎరుకే నాదము బిందు వెరుకే సిత్కలాటంచు నిరిగించి పరిపూర్ణ మరుగు తెలిపిన పుణ్య చరిత నార్పింతును. అలాంటి ఎరుక మరి ఏదైతే ఉందో నాది బిందు కళలకు సత్యజ్ఞాన ఆనంద స్వరూపంతో ప్రకాశించేటువంటి సచ్చిదానంద స్వరూపుడే ఆ ప్రత్యేగాత్మ అనేటువంటి ప్రకాశ స్వరూపుడైనటువంటి మరి అతనికి ఈ యొక్క పరిపూర్ణ బోధ వలన తాను లేనే లేడనేటువంటి మరుగు తెలిపినటువంటి పుణ్యమూర్తివి నీవు. మరి అలాంటి పరిపూర్ణ గురువునకు పరిపూర్ణ గురువుడైనటువంటి నీవు మద్గురు, నీకు ఇలాంటి మిశ్రమమైనటువంటి ఏ ఎరకైతే ఉందో ఈ తండులాన్ ధవలాకారన్ అనేటువంటిది ఏదైతే ఉందో మరి యొక్క పసుపు మరి తెలు మృదుత్వమైనటువంటి శ్వేతవర్ణముగా ఉన్నటువంటి తెలుపు వర్ణంగా ఉన్నటువంటి బియ్యముతో కలిపినటువంటి మిశ్రమమైనటువంటి అక్షంతలు నీకు అర్పిస్తున్నాను. అలాంటి మిశ్రమైనటువంటి ఎరకను నీకు అక్షంతలుగా సమర్పించుకుంటున్నాను అని ఇక్కడ మనకు వీరాచారి మహారాజు గారు ఈ యొక్క గీతార్థ దర్వి అందు చెప్తున్నాడు. మరి మనకు తేట గీతంలో ఏమంటున్నాడు మన గురువు గారు అని అంటే ఏమంటున్నాడు అంటే సత్తు చిత్తులనానంద సంధియందో అక్షయం బగు నక్షతలన్నీ గూర్చి జల్లు జల్లున మీ పాద జలజ యుగ్మ మందు గురిపించి నర్పింతు నయ్య స్వామి అంటున్నాడు ఇక్కడ. అందులో సత్తు చిత్తు ఆనంద స్వరూపమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ సచ్చిత్ ఆనంద స్వరూపమైనటువంటి సచ్చిదానంద స్వరూపమైనటువంటి దానిని అక్షం అక్షతలుగా మీ యొక్క పాదపద్మములందు జలజ యుగ్మ పద్మముయందు ఆ జలజ యుగ్మం అనేటువంటి ఆ యొక్క క్షీర సముద్ర కమలముల యందు ఆ యుగ్మముయందు పాదపద్మముల యందు నేను అక్షంతలుగా సమర్పించుకుంటున్నాను స్వామి అని చెప్పి ఇక్కడ మన గురువుగారు కూడా తేటగీతిలో తెలియపరుస్తున్నాడు ఈ యొక్క గీతము ద్వారా. కాబట్టి ఈ విధముగా మనకు మనము మద్గురుమూర్తికి ఈ యొక్క మరి అక్షతాన్ అక్షంతలు అనేటువంటివి ఈ విధముగా సమర్పించుకొని పూజించుకుంటున్నాము అని తెలియజేస్తూ ఈ శ్లోక భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. శ్రీమద్గురునకు అక్షతాన్ సమర్పయామి అని తెలియజేస్తూ ఈ శ్లోక భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.